Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండలం శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానం వెంకటాపురం మండలంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహస్వామి వారి దేవస్థానంలో శ్రీ సీతారామచంద్రస్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. రామాలయం నిర్మాణదాత కీర్తిశేషులు పడకంటి యాదగిరిచారి శ్రీమతి లక్ష్మీ కుటుంబ సభ్యులు శ్రీ స్వామి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, తలంబ్రాలు సమర్పించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో అర్చక సిబ్బంది మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పరమం పవిత్రం భగవాన్ వాసుదేవ పునాతో స్థానాని దేశాని సహస్రబాహో వరేణ్య నామ విరదాంసి నామ తేభ్యో నమస్తే మధుసూదనాయ తత్రాభిమానం పరిరక్షయంతం. ఓం ప్రాచ్యాం దిశ వాసుదేవో మార్జేతాత్ దక్షిణ స్వయం సంకర్షణో మార్జేతాత్ ప్రతీచ్యాం దిశ వర్జిన్నో మార్జేతాత్ ఉదీచ్యాం దిశ నిరుద్ధో మార్జేతాత్ ఊర్ధ్వాయాం దిశ గదాధరో యజ్ఞ సంవత్సరో కళ్యాణ మండలే మార్జేతాత్ ఇత్యేతే వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసారచక్రే మహతి నానాయోనిషు చరిత్వా కేనాపి మమ భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతి ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధాన మహాపాతక ఉపపాతక ఆదీన సద్యః అపనోదన ద్వారా శ్రీ సీతా లక్ష్మణ
విద్యా వాసనయా ప్రవర్తమానే అస్మిన్ సంసారచక్రే మహతే నానాయోనిషు చరిత్వా కేనాపి మమ భాగ్య విశేషేణ ఇదానీం మనుష్య జన్మ ప్రాప్తవతః మమ జన్మ ప్రభృతే ఏతత్ క్షణపర్యంతం కృతానాం నవవిధాన మహాపాతక ఉపపాతక ఆదీన సద్యః అపనోదన ద్వారా శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత
హనుమత్ సమేత శ్రీ కోదండ రామచంద్ర
శ్రీ కోదండ రామచంద్ర
స్వామినే క్షీరోదవధనాయ సేవరూపే మధుప్రియః నమశ్చంద్ర సహోదర్యే నమస్తే హృదయాలయే సముద్రతనయే మాధవలక్ష్మీ స్వాం ప్రార్థయామ్యహం.
సముద్రతనయే
మాంగళ్యసూత్రం దేవేన కృష్ణకంఠ సమర్పణే నియోజితోహం బధ్నామి గృహాణ పరమేశ్వరి. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్త.
ముహూర్తస్తు.
ఓం ప్రజాపతి శ్రియాం యదః తదో యథాస్యో కామస్య తృప్తిమానందం పవిత్రారాగమేతమాగ మోద ప్రమోద ఆనందః ఉచ్చతైవాసుమితః యశో యజ్ఞస్య దక్షిణా. గోవింద ప్రజా మే కామ సమృద్ధ్యతాం శ్రియా మే కామ సమృద్ధ్యతాం యజ్ఞో మే కామ పశవో మే కామసమృధ్యత తూష్ణీం చతుర్థ.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు పెడమరలి నవ్వి.
చెప్ప.